నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇక మేమైతే మా అక్క వాళ్ళ తోటకొచ్చాము. అంటే మా పెద్దమ్మ కూతురండి, కజిన్ సిస్టరు. వాళ్ళ తోటకైతే వచ్చాము. ఇక్కడ మామిడి తోటలో అన్నీ చూడటానికి ఫ్యామిలీతో అలాగా గడుపుదాం అనేసి వచ్చాం. తనకి 2016లో మ్యారేజ్ అయింది. మరి మేము ఇప్పుడు దాకా రాలేదు, ఇప్పుడు వచ్చాము ఇన్ని సంవత్సరాల తర్వాత. సో ఒకసారి తోటంతా తిరిగి చూసేద్దాం రండి.
త్రిషి హాయ్ చెప్పు. హాయ్. ఉయ్యాల భలే ఉంది. ఊగు. హలో జస్వి, హాయ్ చెప్పు. తను మా అక్క కూతురండి జస్విత. రండి తోటలోకి అయితే వెళ్దాం. ఎలా ఉందో తోట ఒకసారి చూద్దాము. అక్కడక్కడ ఉయ్యాలు కట్టున్నారు ఊగడానికైతే. అంత మామిడి తోట. అన్నీ ఉన్నాయి. సీతాఫలాల చెట్లు, అరటి చెట్లు, టెంకాయ చెట్లు, అన్ని రకాలు వేసి పెట్టున్నారు. టెంకాయలు కొట్టుకుందామా? పదండి, టెంకాయలు కొట్టుకుందాం పదండి.
లెమను, నిమ్మకాయల చెట్టు కూడా ఉంది. ప్రతి ఒక్కటి వేసుకో ఉన్నారు వీళ్ళు ఈ తోటలో.
టెంకాయలు అయితే కోసుకుంటున్నాము. టెంకాయలు
ఎక్కడానికి వీల్లేక కత్తి పెట్టి కొట్టకుండా ఒక కర్ర తీసుకుని ఇలా విదిలిస్తూ ఉన్నారండి.
జస్వి జాగ్రత్త.
దూరంగా వెళ్ళమాట.
కింద పట్టం పగలటం.
కింద పడినప్పుడు అలా పగిలిపోతుంది. ఎత్తుకోండి చొంబు. వేసేసి.
సైడ్ జరుపుకొని శశి, పైన పడతాయేమో.
నువ్వేం తీసుకోయ్యా? పగలలేదు.
చూడండి, అన్ని కాయలు మనిషికి ఒకటి లెక్కన పెట్టారు. మా బావగారు ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయ కొట్టిస్తూ ఉన్నారు. వాటర్ కూడా బాగున్నాయి దండిగానే.
దో రే జస్వి, ఇగో తాగుదురా.
ఇక కోకోనట్స్ అయితే అందరం తాగేసామండి. ఇక ముందుకెళ్ళిపోదాం పదండి. ఇక్కడ పూల మొక్కలు చూసారా, వీళ్ళు పూల చెట్లు కూడా ఇక్కడే వేసుకో ఉన్నారు. ఇది ఎలా అంటే ఇంటికి వెనకలే ఉంది ఈ తోటంతా. సో ప్రతి ఒక్క చెట్టు వీళ్ళు వేసుకో ఉన్నారు.
ఆహా.
ఇక సపోటా చెట్ల దగ్గరికి అయితే వచ్చేసామండి.
ఉండి శశి, కోసుకొని వస్తాను కొన్ని. పెద్ద కాయలే కోయాలి బావా.
పెద్ద కాయలు.
సరే.
అటు సైడ్ వెళ్దాం.
ఇక ఇవన్నీ అయితే జామ చెట్లు కూడా ఉన్నాయండి.
ఇవి దండిగా ఉన్నాయా ఇవి?
ఇంకా ముందుకెళ్ళాం, చాలా సపోటా చెట్లు ఉన్నాయంట.
ఇవే?
అన్నీ చూసేద్దాము.
అంటే అన్ని ఒకే రకాల ఈ సపోటాలు ఒక్కోటి ఒక్కొక్క రకమా అత్త?
కొన్ని కాయలు సోపకాయలు ఉన్నాయి చూడు, అవి భలే రుచిగా ఉంటాయి గుండుకాయల కంటే కూడా.
ఆ, ఆ,
సోపకాయలు కొన్ని, కొన్ని సోపకాయలు ఉన్నాయి, కొన్ని గుండుకాయలు.
ఆహా.
గుండుకాయలు అంత రుచి ఉండవు, సోగ్గా ఉంటాయా పొడుగ్గా ఉండే కాయలు.
ఉమ్. ఇలా పొడుగ్గా ఉండే కాయలైతే బాగా తీపిగా ఉంటాయా? ఆహా. గుండుగా అయితే అంతగా రుచి ఉండవు.
ఈ సపోటా కాయలు కోసేటప్పుడు చాలా జాగ్రత్త కోయాలండి. వీటి పాలు పైన పడితే బట్టల మీద అంటుకునే అంటే మళ్ళీ పోవంట. అదే చెప్తున్నారు వాళ్ళు, జాగ్రత్తగా కోయండి అని.
అవును.
అట్లే ఉంటుంది.
కానీ
పోయింది మా శ్వేత ఇంటికాడ మా తోట.
ఇవి ఎన్ని రోజులకి మాగుతాయి బావా? 4-5 డేస్కి మాగిపోతాయా? నేను గడ్డిలో వేయాలా మామూలుగానా?
మామూలుగా పట్ట మీద పెట్టినట్టు మారిపోతాయి.
ఆహా!
తెల్ల పట్టంలా గుడ్డలు కరగాకుండా పట్ట మీద తెచ్చి అట్లే పెట్టేసినామంటే మాగిపోతాయి కాయలు.
ఆ! ఆ! 4-5 డేస్ మాగిపోతాయంటండి ఈ కాయలైతే.
రెండు అంటే 3 సార్లు
సంవత్సరానికి 2 సార్లు వస్తుంది. ఓ చెట్టు పెట్టినప్పటి నుంచి.
పెట్టినప్పుడు ఏంటంటే
ఆ! అంటే వీటిలో కొన్ని 3 సంవత్సరాల పంటలు వస్తుంటాయి కదా! ఇది హైబ్రిడ్.
వస్తాయి కానీ అవి వెలుగుతున్నాయి ఎవరు పెరికే పోతారు.
అయ్యో! అయి తిని
కాయలు నువ్వు
నేను ఉన్నప్పుడు నేనుంటే పెడతా, ఎవరు
అంటే ఏం తీయాలి వీటిల్ని?
ఎగరేస్తే మాగిపోతాయి.
కాదు బావా.
గువ్వలు తినేస్తాయంట అలాగే ఉంటే.
గువ్వలు అంటే ఏంది?
అంటే గోవాలంటే బర్డ్స్, వెయ్యి పక్షులు.
ఆ!
వెయ్యి పక్షులు వస్తాయి చూడ, పచ్చికాయలు
అవి తినేసి ఎళ్తాయా?
అవి నైట్ టైం వచ్చి ఎత్తుకొని వెళ్తాయి.
పెరుక్కొని ఎత్తుకొని పోతా ఉంటాయి.
అప్పుడు ఆ చెట్లమ్మడి ఎక్కడ పడితే
ఆ!
ఆ చెట్ల ముడి ఎత్తుకొని పోయి ఈ చేనంతా సపోటాకాయలు పెరికి ఎక్కడంటే అక్కడ ఆ మామిడి తోటకల్లా
అక్కడ పడి తినేసింది.
ఆహా!
ఆ చింతమాండలు అంటే ఆ కుంటకల్లా అక్కడల్లా ఎత్తుకొని పోయి అది అవి పడిపోతే మళ్ళీ ఎత్తుకోవా, మళ్ళీ వచ్చి కాయ పెరుక్కొని పోతాయి.
ఆ! ఓ కింద పడినట్టు వెతుక్కోవా అవి ఫ్రెష్‌గా కోసుకొని పోవాల్సిందే.
కింద పడినట్టు ఎత్తుకోవు, కోసుకొని పోతాయి.
ఆ!
అవి అన్ని పెట్టేస్తాయి.
అవి తినేసేది సుమారు తినేస్తాయి.
ఆ! లేపోతే ఈ కాపంతా ఉంటే మనము షాపులకేసుకోవచ్చు గదా!
వేసుకోవచ్చు కానీ ఇప్పుడు కూడా అవే తింటాయి, అవి తినేటి తింటాయి. కానీ మనం టయానికి పెరుక్కుంటే
మనమేం అన్ని దొరకవా, అదో తినేస్తాయి.
ఆ!
తింటాయి.
ఆహా! టయానికి చూసి కోసుకునేయాలి ఇవి. ఈ చెట్లోనే మాగవా?
మాగినప్పుడు రాలిపోతాయి.
మాగిన దాకా ఉండేవా, అవి తినేస్తానులే చెట్టు
ఒకవేళ ఏదన్నా గోలు తినకపోతే అవే రాలిపోతాయి చెట్టు.
మాగి రాలుతాయి.
ఆహా!
మాగి రాలితే భలే రుచిగా ఉంటాయి.
ఆ!
అంత అమృతం మాదిరి ఉంటాయి, భలే రుచి.
హ్మ్.
మనం తిరుముకున్న లడ్డు మాదిరి భలే రుచిగా ఉంటాయి.
ఆహా! <laughs>
అదండి, చెట్లోనే మాగితే అంత టేస్ట్గా అయితే బాగుంటాయంట.
బాగా దెబ్బ లేకుండా తేనెకాయ అయితే అంత రుచిగా ఉంటాయి, భలే రుచి.
ఆ! ఆహా!
ఇక్కడ మాగిన కాయలన్నీ సోకాయలు చెప్తేనే ఇవి బాగా రుచిగా వస్తాయి బాగా.
ఆ! కొంచెం పొడుగ్గా ఉండే కాయలా?
దాంట్లో కూడా ఉంది చూడు,
ఆ! ఇవైతే బాగా టేస్ట్‌గా ఉంటాయి.
టేస్ట్ కూడా బాగా.
రౌండ్‌వేమో అంత చప్పగా ఉండేటట్టున్నాయి. హ్మ్.
చూడ పెరికాను కోయేస్తాను చూడు.
ఆహా! అవేనా వచ్చి గీకేసింది అలాగా?
అయ్యో ముక్కుతో పొడిచి పొడిచి జారి కింద పడితే మళ్ళీ ఎత్తుకోదా, వాళ్ళు వదిలేసి ఇంకోటి పెరుక్కొని పోతాయి.
ఆ! ఆ! ఓహ్!
ఆ! ఆ! వస్తున్నా. ఇంకా ఉన్నాయా? మొత్తం ఎన్ని చెట్లుండాయత్త తోట మీద? ఆ! వస్తున్నా. ఓ! ఇవన్నీ సోంపు చెట్లా? హుహు. అంటే ఇది ఎప్పుడుకొచ్చేది సోంపు? ఆ! ఆ!
వర్షానికి కాయ పండింది అంత రాలిపోయిందా?
ఆహా! ఈ పువ్వు
మళ్ళా పండిద్దిడా.
ఇదా సోంపంటే? దీంట్లో నుంచి ఎట్లొస్తది?
అయ్యో అయ్యో గింజలు అయ్యో
వా, స్మెల్ అయితే వస్తుంది.
సోపే నాటింటే అంతా ఎంత పండింది వర్షానికి అంత రాలిపోయింది కాయ.
హ్మ్. హ్మ్. హుహు. ఇది
పోతంత కాయలు.
ఓహ్! ఇది సోంపు.
వాసన గిల్లు వాసన కమకమ
ఆ! వస్తా ఉంది.
గిల్లు.
హ్మ్. ఈ మిరప చెట్లన్నీ ఆ!
మిరప చెట్లు నాటినాము. నాటితే అన్ని పెద్దగా మళ్ళా తక్కువ తక్కువ మళ్ళీ కోతలు అయితే కాస్తాను.
ఆహా!
ఇప్పుడు విత్తనాలు నారు వేసి
హ్మ్.
కొత్త కొత్తలు అంతా తెల్ల తోట అంటించింది ఇంటికి.
హ్మ్. ఓహ్! ఆడ తవ్వేసున్నారా?
ఆ పక్క శనగ వేసినాము, అదే దావ అయిపోయింది తినేసి.
ఆ! పోదాం.
ఈ చెట్లు కూడా తేడా ఉన్నాయి మునక్కాయలు.
ఆ! అందుకే ఈ పక్కొచ్చా. ఇదేం? ఏ ఇది ఆకుకూర చుక్కాకిది. ఆ! మనం కొనుక్కుంటాం కదా బయట.
చాలా బాగుంది ఫ్లవర్ బుక్ ఎలా ఉంది అది.
ఆ! ఏవి ముల్లంగిలా? ఆహా! ఒకటి పీకేదా? ముల్లంగడ్డ.
సరే పట్టుకో
కాదు చూడు చూపిడానికి.
వచ్చేసింది.
ఆ! ముల్లంగి. ఈ ఆకులు కూడా వండుకుంటా ఈ ముల్లంగి ఆకులా?
గిల్లుకునేసేది, గిల్లుకునేస్తే గిట్టులు పెట్టుకున్నాం కదా.
మళ్ళీ ఇగుర్లు వస్తాయా? ఈ మిరపకాయలేనా చెప్పింది? గోల్కొండ మిరపకాయలా? వీటికేం పేర్లు మరి? మా సిస్టర్ కొరుక్కొని చూస్తుందంటండి. ఒకసారి కొరుకుతుంది, ఎలా ఉంటుందో చూద్దాం ఉండండి ఎక్స్ప్రెషను. దీపికా, దీపికా తినండి. దీపికా
శశి ఫస్ట్.
తినండి తినండి. కొరుకు.
ఇరుపుతో కొరికావు.
వావ్, టేస్ట్ ఎలా ఉంది? స్వీట్గా ఉందా?
సినిమాలో లాగా నోట్లో పెట్టుకున్న చెవుల్లో నుంచి పొగలు వస్తాయే.
<chuckles> గుంటూరు కారం సినిమా రోజు గుంటూరు <chuckles> గుంటూరు మిర్చి. <chuckles>
ఓ మహేష్ బాబు మూవీకి పోతే దీన్ని తినాలా?
హ్మ్. హ్మ్. ఎర్రగుంది.
చూడ్డానికి బాగుంది, స్ట్రాబెర్రీ పండులాగా. మా వాడైతే కొరకను కూడా కొరికేస్తున్నాడండి. పండు మిరపకాయలు. తోటంతా చాలా రోజులు అయిపోయింది, ఎండిపోవచ్చాయండి చెట్లు. ఇది చుక్కకూర. చుక్కకూర చూడు, ఫ్లవర్స్ భలే ఉన్నాయి, షోగా ఉన్నాయి కదా.
వీటిని ఎండబెట్టి సీడ్స్ లాగా కూడా మళ్ళీ వేస్తారంటండి. ఇక మనము ముందు కోసి పెట్టుకున్నాం కదా సపోటాకాయలు, అవి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తీసుకోవచ్చంట. అప్పటికి ఆ పాలన్నీ కారిపోతాయంట. మళ్ళీ వచ్చి ఎత్తుక్కుందాము ఎక్కడెక్కడ కోసి పెట్టాం గుర్తుపెట్టుకుని. ఇవైతే ఒక 5-6 రోజులకి మాగిపోతాయంటండి. మామూలుగా గోతం పైన ఆరబోసేసినా లేకపోతే గడ్డిలో మాగేసుకున్నా కూడా మాగిపోతాయంట. ఇక్కడ చింత చెట్టు ఉంది, అది చూద్దారండి. దూరం నుంచి చూసి అన్ని పండ్లు అనుకున్నాను, కానీ అన్ని పచ్చికాయలేనండి.
చింతకాయలు, సపోటాలు. ఓ ఇదేదో పండు ఉంది, పండి పుచ్చిపోయింది.
ఎండిపోయిందా?
ఏ మామిడికాయ దొరికింది, ఏదో ఒక కాయ కుళ్ళిందో లేదో, ఇప్పుడు సీజన్ అయితే కాదు కదా.
హ్మ్.
చాలా పెద్ద కాయ. ఇంకా లేవా చెట్లు? ఒకసారి చూద్దామా? పెద్ద మామిడికాయ దీపిక బాగుంది, కాకపోతే అది చాలా రోజులు కింద పడినట్టుంది, సరిగ్గా చూసుకున్నట్లేదు, కొంచెం పోయింది.
ఇక పప్పాయి చెట్టు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామండి, పప్పాయి కాయలు కోసుకుందామని.
మిరప చెట్లు బాగా నాటున్నారు కదా. ఇవేందో గుమ్మడికాయ చెట్లు ఉన్నాయి, బీర చెట్లు, మొక్కలే నాటినట్టుంది. గింజలు వేస్తే ఒత్తుగా వస్తాయి కదా.
ఇదిగో పప్పాయి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి కనిపిస్తుందా?
మాగున్నాయా? అరే పైనంతా పాలు గారిపోతున్నాయి అవి.
అది మధ్యలో హోల్ పడిపోయింది. పైన పడుతుందేమో ఆ వాటర్ అంతా, అందుకని. అబ్బబ్బబ్బబ్బా! సూపర్గా వచ్చింది పండు. పండు చాలా బాగా వచ్చింది కింద.
ఇది ఒకటి ఉండాలి కాయ కూడా. క్యాచ్ పట్టేసింది.
అందుకే అవి రావు మనకు, అవి రావు మనకు అంటున్నారు.
అలే బాబు పోయింది ఇంకా.
మంచివండి.
పెద్ద కాయ ఒకటి ఉంది.
తలా రెండు
ఉంచుకో.
కాయలు
నాకు కూడా కొంచెం ఇవ్వండి.
స్వీట్.
భలేగా ఉంది.
చాలా బాగుంది కదా తీయగా.
బావ మంచి పండు వేస్ట్ చేసావు.
అన్నగా తమ్ముడు మాకు.
నాకు తెలియదు లేదు.
చాలా బాగుంది. మొత్తం ఈ తోట అంతా ఎన్ని ఎకరాలత్తా?
3 ఎకరాలు.
ఆ!
3 ఎకరాలు 4 ఎకరాలు, 3 ఎకరాలు పైన.
హ్మ్.
అటు చెట్లు 10 ఎకరాలు కదా, అది 5 ఇది 10 ఎకరాలు.
హుహు.
ఆడ ఆడ 8 ఎకరాలు, ఆడ 9 ఎకరాలు.
ఇదే 10 ఎకరాల తోట. ఆ! ఎక్కడ వేరే సైడా?
రోడ్డు
ఇంకొద్దులే. ఇద్దో ఈ తోట వరకు అంటే పెద్దదిగా ఉంది కదా! ఎన్ని ఎకరాలు ఉంది?
ఆడ ఒకటేసాను మనం కొంచెం వెళ్తుంటాం కదా, కార్లో పోయి వచ్చి మనం
ఆ! ఆ!
ఈడ దగ్గరే.
నరాలు తీసినట్టు.
పక్కనే చెనిగేస్తున్నారండి. ఒకసారి ఇది కూడా చూద్దురని అంటే ఇలా వచ్చాము.
ఇది శనిగా?
కంసుగా మలిచినాయి గింజలు.
ఆ!
గడ్డి ఎక్కువ పండి గడ్డిలో సరిగ్గా అంతా ఈడ్చుకొని పోయా పలసగా మలిచినాయి.
ఆ!
రెండు తోకాలు వేసి చిన్న 4-5 మంది అయినారు ఇప్పుడు
హుహు. ఇది కొంతమంది మామిడి చెట్లలో కూడా ఏసేస్తారు కదా!
ఆ మామిడి చెట్లు ఊడతాయి, కాకపోతే మామిడి సరిగ్గా ఊరవు.
శనగ చెట్లు. ఆ!
సరిపోలేదు.
ఈడేదో ఒక చిన్న సీతాఫలం ఉంది. చూసేద్దాం రండి. అంటే ఇది సీతాఫలం టైం కాదు కదా! అయిపోయాయి సీతాఫలాలు అయితే, అందుకనేసి. సీతాఫలం కాయలు అయితే ఉన్నాయి కదా! అంతా శనగ తోట అంట.
ఇవి ఈ వైర్ మామూలే కదా, కరెంట్ వైర్లు ఏం కాదు కదా? ఆహా, ఇది చూడ్డానికి ఇలా ఉంది దీపిక, గట్టిగా ఉంది.
ఇది పోయింది
అంటే మాయిపోతుంది, 2 రోజులకి మాయిపోతుందంట.
ఇంకా
అదే కదా వీళ్ళు చెప్పేది, వీటిని ఎలుకలు తినేస్తాయంట పైకేమో ఎక్కి. అది ఉంది కదా పండైనట్టుంది ఆ కాయ. ఆ కాయ పోయి దీపిక
అది అందదు.
వస్తుంది.
అందుదా? ఇప్పుడు మా శశి పోతున్నాడు, నాకన్నా హైట్ ఎవ్వరు లేరు, నాకంతా చూడండి అని. హైట్ మ్యాటర్ కదా, కొమ్మ నుంచి చేయాలి, కాయ కొయ్యాలి. గుడ్.
ఇదేనా?
అదే అదే
అదే చేసే పైన ఇంకొకటి ఉంది.
పది రూపాయలు చిన్న కాయలు రాజు పైన కేజీలు ఉన్నాయి కాయలా?
ఇంకెక్కడ ఉంది?
అదిగో పైన.
ఇక్కడ
దీన్ని చూపేసేసి చూడ్డానికి కాయలాగుంది, ఇదేమో కాయ లోపల ఏం లేదు,
కేజీ కాయలు
అంతా ఏం తినేసాయి, ఉడతలో ఎలుకలో తినేసి ఉంటాయి.
ఎలకలు తినేస్తాయి, ఉడతలు తినేస్తాయి. అయ్యేందో మేము పగలకొని పోతాం.
తేరుంటే కోసి కోయితే బాగానే ఉంది, ఎల్లో ఉంది.
ఆ కాయ చూడు, ఆ కాయ ఆడికి ఆ కట్టి తీసుకొని నీ
అటు పోదాం లేవు.
చాలా ఆత్రంగా వచ్చానా?
ఏడో కాయ చూడమా అయినా అటు కాదు, ఆ కాయ పెరుకు, ఆ కాయ
బా
ఇదా ఇచ్చిపోవా?
అది పెరుకు చిన్నది
కాయ చూడ్డానికి ఏమో ఫ్రెష్గా ఉంది, కాయలో
మాగిపోద్దా?
ఆడ తగ్గులో ఇంకో కాయ అయినా ఆ తగ్గులో ఆడ ఇంకో కాయ ఉండదు తగ్గులు.
పండేమో లేదే.
ఇది పట్టుకో.
అవి కింద పెట్టారా?
ఇది మనకి అది తినగా మిగిలింది, మనం తినాలి.
అంతే కదా, వాటి తర్వాత ఏదైనా ఎవరికైనా
తగ్గులు తగ్గులు కింద పక్క కింద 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 ఇంకా అదే అదే దాని కింద ఇంకొకటి ఉండదు చూడా, దాని కింద ఇంకొకటి ఉండదు. ఇది కింద పెట్టి ఏం కావు. ఆడంగా ఆ చెట్లో ఆ చెట్లో తేరు మాకు
ఇది దోశ బాలింగే. ఈ కొమ్మలే ఉన్నాయి అందవు.
ఆ కొమ్మ స్వల్పంగా ఉంది పట్టుకుని
రా నువ్వు, నేను వస్తారా?
ఇది ఏడు ఇంకొక కాయ ఉంది చిన్న కాయ
రుచి.
ఇరిగిపోద్దేమో.
ఇది
అయిపోయాయా?
చాలే రండి పోదాం.
అక్కడ కూడా వెనక పెద్ద కాయ, పెద్ద కాయలనే తినేసాం.
ఇక సీతాఫలాలు అయితే అన్నీ కోసేసామండి. ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ ఉసిరికాయల కోసం వెళ్తున్నాము. ఊరగాయ పెట్టుకోవచ్చు అనేసి ఉసిరికాయలు కోసుకెళ్తారా అని అన్నారు. సరే కోసివ్వండి అంటే వచ్చాము. ఈ మామిడి చెట్టు చూసారా, ఈ ఒక్క చెట్టుకే పూతుంది. ఇంకా స్టార్ట్ అవుతా ఉంది మామిడి చెట్లు పూత. ఇంకా చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఇక చెట్టు ఎత్తు చూసారా ఎంత హైట్లో ఉందో. మా బావగారు పాపం ఎక్కలేక ఎక్కుతూ ఉన్నారు. ఇక తోటైతే తీసుకురాలేదు, అందుకని నేను పైకి ఎక్కుతాను, మీరు కొమ్మలించేస్తాను కోసుకోండి అంటున్నారు.
హాయ్ చెప్పు. హాయ్, నువ్వు చెప్పు త్రిషి. ఓకే.
రాలిస్తే రాలయ్యా,
రాలిస్తే రాలుతాయి కానీ మచ్చ వచ్చేస్తాయి, మచ్చ వచ్చేస్తాయి. అవి మా మరుసటి రోజు తెలుస్తాయి, మచ్చలాగా వచ్చేస్తున్నాయి.
ఇదిగో ఈ ఉసిరికాయలంతా కొంచెం దెబ్బలు తిని ఉన్నాయి, అందుకే కొమ్మలించేస్తాను, పట్టుకొని కోసుకోండి అని చెప్పారు. చూడండి ఉసిరికాయలు అయితే చాలా హైట్లో ఉన్నాయి కాయలన్నీ.
జరగండి, కొమ్మల మీదుగా వేస్తాను,
నేను పట్టుకుంటాను వదండి.
పట్టుకుంటాను.
కొమ్మల మీదుగా వేస్తాను, పట్టుకునే కష్టం.
అదో కింద పడ్డాయి చూడు జస్ట్ వేరు కూర.
జరగాల, చేయండి.
నాకు తగిలింది.
పట్టుకో లోపల కొన్ని.
వద్దు, ఆడకు. పట్టుకో పట్టుకో పట్టుకో, పోను పట్టుకో పోను.
నువ్వే పట్టుకో, నువ్వు ఖాళీగా ఉండవు. నేను పని చేస్తుండా, నువ్వు ఖాళీగా కదా ఉండేదే.
ఆకు మొత్తం వేసేస్తున్నారు.
No, I'm busy.
అట్లేనా? ఇది కూడా
నా దాపిది.
కానివ్వండి, వలచండి.
కొరుకు కొరికిలాగా గట్టిగా కొరకాల.
ఇంకొక కొమ్మ వచ్చింది తీసుకో.
పట్టుకో
భలే ఎక్కువ ఉండయి కాయలు, 3
దేశీ ఒక్క
పట్టుకో, కొరుక్కుంటా తిను, బాగా కొరికి తిను.
4 కూడా అతుక్కు.
చేసేసి నేను వస్తాను కదా. కింద పడేది.
నేను మ్యాంగో తింటున్నాను.
నెల్లికాయలు కోసుకుంటున్నాము. నెల్లికాయల కోసం వచ్చామండి.
అప్పుడు పోను దాగ్ అన్ని దాపెట్టేది.
కవర్ పెట్టుకోండి. బయట పడ్డాయి వైష్ణవ్, పడిపోతాయి అన్నీ.
కవర్ ఉంటే ఇలా ఇక్కడ అందరినీ పెట్టుకోవచ్చు.
ఇక నెల్లికాయలన్నీ కోసేసామండి. 2 కవర్లకి నింపేసాము. ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you for watching.